నుంచి వేలాదిగా తరలి వచ్చిన కోవూరు నియోజకవర్గ సోదర సోదరీ వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. మరో 15 రోజుల్లో ఈ రాష్ట్రంలో కురుక్షేత్ర సంగ్రామం జరుగుతా ఉంది. నీతికి, అవినీతికి, న్యాయానికి, అన్యాయానికి పోరాటం చేసిన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరో 15 రోజుల్లో జరిగే యుద్ధంలో ఈ 15 రోజుల పాటు మనం అత్యంత జాగ్రత్తగా ఉండి ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డి రూపంలో ఉన్న ఒక రాక్షస పాలనను, ఒక రాక్షసుని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలంటే ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి సమర్థవంతంగా ఎన్నికలు నిర్వహించుకొని ఈ నియోజకవర్గ వ్యవసాయదారులు కానీ వ్యవసాయం కానీ ఎంత దారుణమైన దుస్థితి ఎదుర్కొంటామో ఒకసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిరుద్యోగులకు నేను అధికారం లేక వచ్చిన వెంటనే మెగా డిఎస్సి విడుదల చేస్తాను. పెంపొందించుకోవడం 100% పనిచేసిన విషయాన్ని పని చేసుకొని వందల కోట్లు ఆర్జించాడనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.
పార్లమెంటు అభ్యర్థిగా సౌమ్యులు, పెద్దలు, వినయులు, ఎంతో మందికి ఆర్థిక జీవితం.
మోడీ గారు ప్రధానమంత్రి, మనకు మోడీ గారు ప్రధానమంత్రి, ఢిల్లీ నుంచి మనకి ఏం కావాలన్నా ప్రధానమంత్రి గారు తీసుకొస్తారు.
ఆడుకున్నావే నువ్వు, వాళ్ళ భవిష్యత్తు ఆడుకున్నావే, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేసావే, వాళ్ళ కడుపు మంట ఉండదా అని అడుగుతున్నా నేను ఈ సభలో. ఉండదా తమ్ముళ్ళు అంటున్నా. ఇంకొక పక్క వేడుకగా తమ్ముళ్ళు, అంగన్వాడీ వర్కర్స్ అన్యాయం జరిగింది. ఈ రోజు నేను చూడండి, అంగన్వాడీ వర్కర్స్ అయితే నేను 5 ఏళ్లలో 6,300 పెంచా. ఈ దుర్మార్గుడు వచ్చినాక ఏమి పెంచకుండా మళ్ళా అధికారం వస్తే నేను పెంచుతాను. ఈయన అధికారంలోకి వచ్చేది సచ్చేది లేదు, వచ్చేది మనమే, పెంచేది మనమే. ఆ విషయం అంగన్వాడీ వర్కర్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీ సమస్యలు తెలిసిన వ్యక్తిని మళ్ళీ హామీ ఇస్తున్నా, తప్పకుండా గవర్నమెంట్ వస్తుంది, మీకు న్యాయం చేసే బాధ్యత నాదని మా అంగన్వాడీ వర్కర్స్ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ ముఖ్యమంత్రి అంటే వాళ్ళకు కూడా కుటుంబం ఉంది, వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కొన్ని ఉంటాయి, అవసరాలు ఉంటాయి. కనీస అవసరాలు చూడకుండా బానిసల వారికి వెళ్ళి పని చేయించే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మాట్లాడితే ఒక కేసు పెడతాడు, పాప వీళ్ళు పెట్టకపోతే, కేసు పెట్టకపోతే వీళ్ళ మీద ఒత్తిడి వేస్తారు. అంటే రిజర్వ్ లో పెడితే జీతాలు రావు, వీళ్ళ జీతాలు రాకపోతే ఇంట్లో గడవదు. కాబట్టి వీళ్ళందరూ కూడా తగ్గిపోయి పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఉద్యోగస్తులందరికీ హామీ ఇస్తున్నారు. మళ్ళీ మీ అందరికి ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేనే పిఆర్సీలు 2-3 పిఆర్సీలు ఇచ్చింది నేనే ఇచ్చాను. అందరి ముఖ్యమంత్రుల కంటే పెద్ద పిఆర్సీ అంటే ఫిట్మెంట్ ఛార్జ్ మ్యాక్సిమం ఇచ్చిన వ్యక్తిని నేనే, అవునా కాదా ఒకసారి చరిత్ర తిరగేయండి. నేను ఒకటి ఆలోచించాను, సంపద సృష్టించాలి, ప్రభుత్వానికి ఆదాయం పెంచాలి, ప్రభుత్వ ఉద్యోగులు సంపద సృష్టించడంలో భాగస్వాములు కావాలి. జగన్మోహన్ రెడ్డి పలహారం డబ్బులు, నిద్రలేస్తానే ఇసుక మింగుతాడు, అందులో వచ్చే ఆదాయం ఉందా? మధ్యాహ్నం వస్తానే మైన్స్ అన్ని, సాయంత్రం వస్తేనే లిక్కర్లో వచ్చేది కావాలి. నాకు అది కాదు, మీరేసే ఓట్లు, మీరు ఇచ్చే ఆదరణ మాకు పెద్ద స్ఫూర్తి. దాంతో ఎక్కడ లేని శక్తి వస్తుంది. రాత్రి పగుళ్ళు పనిచేస్తాం, మీ రుణం తీర్చుకుంటాం. మళ్ళీ కోరుతున్నా, కొవ్వూరులో జిల్లాలోనే నెంబర్ 1 గా గెలిపించాలని నేను ప్రశాంత్ రెడ్డి గారిని ఒక ఆడబిడ్డని మూడు పార్టీల కార్యకర్తలు నాయకులు కోరుతున్నా, ఏదో ఆవిడ తెలుగుదేశం పార్టీ మాకేం సంబంధం అనుకుని బీజేపీ అనుకోవద్దండి, జన సైనికులు అనుకోవద్దండి. 175 సీట్లు మనమే, 25 పార్లమెంట్లు మనమే, అందరి గెలిపే మన ధ్యేయం. అయితే ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే జన సైనికులు బీజేపీ ఓటు రావాలి, బీజేపీ పోటీ చేస్తే జన సైనికులు తెలుగుదేశం ఓటు వేయాలి, జన సైనికులు పోటీ చేస్తే బీజేపీ తెలుగుదేశం ఓటు వేయాలి. అన్ని వేసి అఖండ మెజార్టీతో గెలిపించే విధంగా ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో సెంట్రల్లో ఎన్డీఏ వస్తుంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం వస్తుంది, అందరికీ న్యాయం చేసే బాధ్యత మాదని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.